నమస్తే, welcome to Aadhan. నమస్తే అంకమరావు గారు.
నమస్తే కిషోర్ గారు.
అంకమరావు గారు, ప్రస్తుతం ఇప్పుడు అందరి చర్చ ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ఎలాగూ ప్రభుత్వం వచ్చేసింది, ఓకే, పాలన కూడా గాడిలో పడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి అంత బలంగా కూడా లేదు కాబట్టి ప్రస్తుతానికి వచ్చినటువంటి ఇబ్బంది ప్రభుత్వానికైతే ఏమీ లేదు. అన్నీ సక్రమంగా పథకాలు ఇచ్చుకుంటూ ఇచ్చిన హామీలు నెమ్మదిగా నెరవేర్చుకుంటూ పోతే చాలు అనేటటువంటి రీతిలో అందరూ కొంత రిలాక్స్ ధోరణిలో ఉన్నారు. అట్ the same time ఇప్పుడు చర్చ అంతా తెలంగాణ మీద నడుస్తుంది. మరి తెలంగాణలో ఏం చేస్తారు? స్థానిక సంస్థల నుంచి మేము బిగిన్ చేస్తాం, మళ్ళీ జీరో నుంచి మొదలు పెడతామని తెలుగుదేశం పార్టీ అంటోంది ఒక పక్క. ఇంకో పక్క ఆపరేషన్ ఆకర్ష్ పేరుతోటి పెద్ద ఎత్తున గంప కొత్తగా బీఆర్ఎస్ని ఖాళీ చేసేందుకు కాంగ్రెస్ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు తాజాగా కేసీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నా ఓటమి దేశానికే నష్టం అని చెప్పేసి. సో కొంత సెంటిమెంట్ ప్లే చేస్తూ మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని, తెలంగాణ వాదాన్ని తనదైనటువంటి శైలిలో వాగ్బాణాలతోటి వాక్పటిమతోటి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి పునరుజ్జీవనం పొందేందుకు కేసీఆర్ కూడా ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ అయినా అవ్వచ్చేమో చెప్పలేం మనం, కాలం నిర్ణయిస్తుంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఇంతవరకు ఏమీ మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి?
మంచి ప్రశ్న అడిగారు కిషోర్ గారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తన ఉనికిని కాపాడుకుంటానే వస్తూ ఉంది. 2014లో 15 మంది శాసనసభ్యులు, ఒక లోక్సభ సభ్యులు గెలిచారు.
అవును
2018లో ఇద్దరులో శాసనసభ్యులు గెలిచారు.
అవును
2023లో పోటీ చేయలేదు.
అవును
సరే, దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి.
అవును.
ఇక
చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండటం, ఇంకా రకరకాల పరిస్థితులు.
కావడం, రెండోది ఏంటంటే శ్రేణులు కోరుకున్నాయి కేసీఆర్ గారిని ఓడించాలని, పోటీ చేస్తే ఇబ్బంది ఏమో, మళ్ళీ కేసీఆర్ గారు వస్తారేమో ఓట్లు చీలిపోయి అనే దాంతో శ్రేణులు కూడా బాబు గారికి ఇవ్వటం, బాబు గారు కూడా దాన్ని అంగీకరించటం, పోటీకి దూరంగా ఉన్నారు.
అవును.
దానికి ఫలితాలు ఈరోజు ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ కంటే కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా బలమైన శ్రేణులు ఉన్నటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. నీకు రామారావు గారి చిత్రపటాలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఇళ్లలో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ విగ్రహాలతో సహా అన్నగారి విగ్రహాలు ఉన్న తెలంగాణ ప్రాంతం. కృష్ణుడి విగ్రహాలు ఈరోజు కూడా చాలామంది ఇళ్లలో పొద్దున్నే ఆయనకి నమస్కారం పెట్టి బయటకు వచ్చేవాళ్ళు ఇంకా తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ శ్రేణులకి వచ్చిన ఇబ్బంది లేదు, బలంగానే ఉన్నారు వాళ్ళు. సరైన నాయకత్వం లేకపోవటం, ఓ రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు జరిగినందువల్ల, ఆయన తప్పుల వల్ల ఈ స్థితికి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉందనేది వాస్తవం. మనం కనుక ముక్సూటిగా మాట్లాడాలంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఆంధ్ర రాష్ట్రంలో విజయం సాధించారు. మొన్న లేరు కాబట్టి, ఆంధ్ర రాష్ట్రంలో అధికారం లేదు కాబట్టి ముందు అది ప్రామాణికంగా తీసుకున్నారు. అక్కడ ఈరోజు అఖండ విజయం సాధించారు. అక్కడ ఆ పార్టీ బలహీనపడిపోయింది. ఇప్పుడు కూటమి ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చే అంశం ఏంటంటే కూటమి. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిపి అక్కడ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఎన్డీఏలోనూ ఉన్నాయి. రేపు పొద్దున 2023 నాటికి
కానీ BJP జనసేనతో కానీ తెలుగుదేశంతో కానీ పొత్తు అనేది ఆంధ్రప్రదేశ్కే పరిమితం, తెలంగాణలో తీసుకురాకుండా అంటుంది కదా.
వాళ్ళంటల్లా ఇక్కడ నాయకులు అంటున్నారు.
ఓకే, అంటే పై వాళ్ళ పర్మిషన్ లేకుండా, సంకేతాలు సిగ్నల్స్ లేకుండా కింద వాళ్ళకని అంత సీన్ ఉందా?
అదే చేయబట్టే కదా 2014 ఇక్కడ అన్యాయం జరిగిపోయింది. బీఆర్ఎస్ ఆ రోజు టీఆర్ఎస్ గెలవడానికి బలహీనమైనటువంటి అభ్యర్థులు నిలబెట్టి లోపాయి గారిగా వాళ్ళ కలిసిపోబట్టే కదా, తెలుగుదేశం బలపడకూడదని వాళ్ళు అనుకున్న బట్టే కదా ఇక్కడ అన్యాయం జరిగిపోయింది. ముందు కేంద్రం చెప్పలేదు కదా, ఇక్కడ నాయకులే చెప్పారు కదా మాకు తెలుగుదేశం పార్టీతో ఇక్కడ తెగదెంపులు చేసుకుంటున్నామని. తెగదెంపులు చేసుకుందే తెలంగాణ వాళ్ళు కదా, వాళ్ళకు తెలుసు మనకంటే కూడా బలమైన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలంగాణలో అని చెప్పని. కాబట్టి తన బలం పెంచుకోవడం కోసం తను బలహీనపడినా పర్లేదు ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ బలపడకూడదనే వాళ్ళు ప్రయత్నం చేశారు, సఫలీకృతం అయ్యారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు కేంద్రంలో పరిస్థితి ఏంటి?
సరే, ఓకే, వీళ్ళ మనసులో లేదనుకుందాము. జనసేన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేద్దామంటే వెళ్ళి వెళ్ళి అబ్బాయి అబ్బాయి వద్దు వద్దు మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి అది చేసి ఇది చేసి మొత్తానికి మద్దతు ఇచ్చుకునేలా చేశారు. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా జనసేన పోటీ చేస్తుంటే మొత్తానికి మీరు పోటీ చేయొద్దు మళ్ళీ మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి సరే పవన్ కళ్యాణ్ వినకపోవడంతో ఒక 7-8 సీట్లు ఏదో ఇచ్చారు. అది కూడా గట్టిగా గెలుస్తామన్నది నమ్మకం అనేది కేవలం ఒక సీటు మాత్రమే, బట్ దానికి కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగలేదు. ఏదో నామకే వాస్తగా అక్కడికొకటి అక్కడ కూడా వేశారు. ఇప్పుడు కూడా ఇలాగే మేము బలమైన పార్టీ, మాకు 8 సీట్లు ఇక్కడ వచ్చేసాయి, మేము 8 మంది ఎంపీలు సొంతంగా గెలిచేసాము, కాంగ్రెస్ వర్సెస్ ఇక్కడ బీజేపీ అన్నట్టుగానే పోటీ ఉంది, మీరు మాకు మద్దతు ఇవ్వండను, లేదంటే మేము ఇచ్చిన సీట్లు మాత్రమే తీసుకున్నాను, ఒకటి అర అక్కడో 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 పడేస్తాం అనేటటువంటి వైఖరితోటి నేను సీనియర్ పార్ట్నర్ మీరు జూనియర్ పార్ట్నర్ అన్నట్టుగా అరే బీజేపీ వ్యవహరిస్తే ఏంటి పరిస్థితి?
మంచి ప్రశ్న అడిగారు, సమాధానం కూడా ప్రజలకు తెలియాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సహాయం చేయటం కోసం అక్కడ నాయకులు ఎవరెవరైతే సహాయ సహకారాలు అందించారో, రోజు వెళ్ళి ఏ విధంగా అయితే ఫిర్యాదులు చేశారో, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి గురించి రోజు వాళ్ళ చెవులు కింద చెవు దగ్గర జోరేగల్లి రోజు గొడవ చేశారో, వాళ్ళందరూ మాటలు నమ్మి ఆ రోజు మోసపోయారు. వాళ్ళు నిజంగా మోసపోయారు, తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేశారు. తర్వాత జరిగిన తర్వాత అలాంటి వాళ్ళు ఎవరన్నా ఎన్నికల్లో ఉన్నారా మొన్న? ఏ వాళ్ళు తోపులు తురుములే కదా, వాళ్ళకి ఎందుకు పోటీ చేసే అవకాశం రాలేదు చెప్పండి? వాళ్ళ తత్వం బోధపడింది, ఎవరి వల్ల అన్యాయం జరిగిపోతుందో వాళ్ళకి తెలిసిపోయింది.
కాబట్టి వాళ్ళని దూరంగా పెట్టారు. రేపు పొద్దున ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొన్న జరిగినటువంటి పొత్తులో భాగంగా, లేకపోతే మీరు అన్నట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సహకరించకపోతే శాసనసభలో వచ్చిన ఫలితాలు ఏంటి, తెలుగుదేశం వాళ్ళు కలిస్తే లోక్సభలో వచ్చిన ఫలితాలు ఏంటి వాళ్ళ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఇప్పుడు కేంద్రంలో మిగిలిన వాళ్ళు కనుక ఇదే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కనుక మిగిలిన వాళ్ళకి కనుక ఉంటే వాళ్ళు మంత్రి పదవులు ఏ విధంగా కోరేవాళ్ళు, గొంతెమ్మ కోరికలు ఏ విధంగా కోరేవాళ్ళు? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప పొత్తు ధర్మాన్ని పాటించేసి మీ ఇష్టం వచ్చిన శాఖలు మీరు ఇవ్వండి, నా రాష్ట్రానికి ఇది కావాలని అంటున్నాడు కదా. కాబట్టి దీనివల్ల ఇబ్బంది లేదు కదా. ఏ రోజైతే విమర్శించినటువంటి చాలామంది నాయకులు ఈరోజు మాకు భారతీయ జనతా పార్టీ ఏర్పడింది 1980లో, తెలుగుదేశం పార్టీ పుట్టింది 1982లో, వాళ్ళకంటే 2 సంవత్సరాలు మాత్రమే ముందుంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటా ఉంటే నమ్మకమైన మిత్రపక్షం తెలుగుదేశం పార్టీ, నమ్మకమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని తెగనాడిన నోరులే ఈరోజు పొగుడుతా ఉన్నాయి కదా. ఈ ధర్మాన్ని వాడు పాటించరా? రేపొద్దున వాళ్ళ అవసరం గుర్తించరా? వాళ్ళు బలపడాలనుకుంటే దీన్ని జరిగే పరిణామాలు వాళ్ళు నిస్సందేహంగా వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి కదా. కాబట్టి ఇదే మైత్రి బంధం కొనసాగితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ రోజు కాంగ్రెస్కి సపోర్ట్ చేయబట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మన దూరం జరిగారు కాబట్టి మనం 8 స్థానాలకు పరిమితం అయిపోయాం. మనతో కలిశారు కాబట్టి లోక్సభలో ఇప్పుడు 8 స్థానాలు వచ్చినాయి. శాసనసభలో 8 స్థానాల నుంచి లోక్సభలో 8 స్థానాలకు ఎగబాగామంటే కలిసినందువల్ల. కాబట్టి రేపు పొద్దున్న వీళ్ళందరూ కలిసి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే వాళ్ళకి ఎన్ని ఇచ్చినా తీసేస్తే మనం అధికారంలోకి వస్తామనే నమ్మకం ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ యొక్క క్రియాశీలకం ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉంటే ఉపయోగాలు ఏంటో వాళ్ళకి తెలిసిపోయినాయి. కాబట్టి దీన్ని వదులుకుంటారని నేనైతే భావించట్లేదు. ఈరోజు ఉత్తరాదిని బలహీనపడ్డారు, దక్షిణాదిని బలపడాలి అంటే ఆ రోజు కూడా చెప్పాను ఇక్కడ కొన్ని చర్చా వేదికల్లో చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఆ రోజు ఇదే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏబిఎన్లో కావచ్చు వేరే చర్చా వేదికల్లో ఉన్నప్పుడు ఓ రకంగా నన్ను ఎగతాళి చేశారు. ఈరోజు తత్వం వాళ్ళకు కూడా బోధపడింది కదా. వాళ్ళు ఏంటంటే ప్రజలతోటి మమేకం కావట్లా. కిషోర్ గారు, మేము ప్రజలతోటి మా అభిప్రాయమే కాకుండా ప్రజల అభిప్రాయం మీలాంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలు క్రోడీకరించుకొని వాస్తవమా కాదా పరిశీలించుకున్న తర్వాతే మాట్లాడుతున్నాం. ఇది మా సొంత అభిప్రాయాలు అయితే కాదు. ఈరోజు ప్రజల అభిప్రాయం, నాయకుల అభిప్రాయం నిస్సందేహంగా దీన్ని పరిగణలో తీసుకుంటారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. తిరిగి ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో వస్తే దాంట్లో భాగస్వాములు నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉంటారని చెప్పి అయితే నేను ఘంటాపథంగా చెప్పగలను. ఆ దిశగానే వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి చిన్న ఉదాహరణ, మిత్రధర్మం ఎలా ఉంటుందని దానికి చెబుతున్నాను నేను. ఆయన కలవటానికి ఇద్దరు శాసనసభ్యులు మంగళగిరి వచ్చినా కూడా అవకాశం ఇలా. ఇప్పుడు ఎందుకంటే మిత్ర ధర్మం ప్రకారం అందరితో కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు తీసుకోవాలి. ఆయన కనుక ఆ రోజు గ్రీన్ సిగ్నల్ ఇచ్చుంటే నాతో పాటు ఇంకొక ఆరుగురిని తీసుకొస్తానని చెప్పిన వచ్చిన ఆయన దూరంగా పెట్టాడు.
హ్మ్. హ్మ్.
కనీసం ఆయనకు అవకాశం కూడా ఇవ్వలేదు. ఆయన ఒకేసారి పైన స్లాబ్ను చూసుకోవట్లా, పునాదులు బలంగానే ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి నిర్మించుకుంటూ వెళ్దాం అంటున్నాడు ఆయన. ఆ విధంగానే వెళ్తాడు. శ్రేణులు కూడా రేపు అదే విధంగానే ఆయన సమాయత్తం చేస్తాడు. నిస్సందేహంగా ఇదే కూటమి 2023లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రాధాన్యత ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ నిస్సందేహంగా అధికారంలో రావడానికి అవకాశం ఉంటుంది. మీరు అన్నారు కదా, నన్ను ఓడించి దేశానికి నష్టం చేశారని చెప్పని కేసీఆర్ గారు అన్నారని చెప్పని, రేపొద్దున తెలుస్తుంది ఆయనకి.
హ్మ్.
ఇప్పుడు ఒక్క లోక్సభ స్థానం కూడా లేకుండా ఆ పార్టీ పుట్టిన తర్వాత లేకుండా పోయింది ఇదే కదా తొలిసారి కదా.
అవును.
మరి ఆయన ప్రజలు ఏ విధంగా దూరం జరిగారో అర్థమైపోతుంది కదా. ఇప్పుడు శ్రేణులు వెళ్ళిపోతూ ఉన్నారు కదా. ఈరోజు ఆరుగురు శాసనమండలి సభ్యులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కలిశారు కదా.
హ్మ్.
నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని మీరు చూపించిన బాటే వాళ్ళు కూడా, అది ఒకప్పుడు కాంగ్రెస్ బాట, దాన్ని నువ్వు విశ్రమంగా తీసుకెళ్ళావు. ఈరోజు దానికి రెండింతలు చేసి వాళ్ళు చేస్తున్నారు. జరిగే పరిణామాలు ఏంటంటే రేపు పొద్దున ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ కూటమి, ఈ రెండింటి మధ్య జరిగే పోరులో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది నిస్సందేహంగా అని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్.